సుగంధ ద్రవ్యాల్లో యాలకులు తమ ప్రత్యేకతను చాటుకుంటాయి. ఇవి వంటలకు ఓ చక్కటి సువాసనను, మంచి రుచిని అందిస్తాయి. తీపి పదార్థాలైనా, ఘాటైన వంటకాలైనా సరే యాలకులు వేయగానే వాటి రుచి రెట్టింపవుతుందనడంలో ఆశ్చర్యం లేదు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన సుగంధ ద్రవ్యాల్లో ఒకటైన యాలకులను భారతీయ వంటకాల్లో ఎక్కువగా వాడతారు. యాలకుల్లో నల్ల యాలకులు, పచ్చ యాలకులు అని రెండు రకాలు ఉంటాయి. అయితే వేటిని ఎలా వాడాలో తెలుసా? యాలకులను వంటల్లో అనేక విధాలుగా వాడుకోవచ్చు. కొన్నిసార్లు యాలకులను కొద్దిగా దంచి వంటకాల్లో వేస్తారు. ఇలా చేయటం వల్ల తొక్కలోని సువాసనతో పాటు లోపలి గింజల ఫ్లేవర్ కూడా వంటకు బాగా పడుతుంది. కొన్ని వంటకాల్లో కేవలం యాలకుల గింజలనే వాడతారు. ఇవి మరింత ఘాటైన సువాసనను అందిస్తాయి. యాలకుల పొడిని వాడటం కూడా చాలా సులభం. కాయలు, గింజలతో ఈ పొడిని తయారు చేసుకోవచ్చు. అయితే పొడి చేసిన తర్వాత యాలకుల సువాసన క్రమంగా తగ్గుతుంది కాబట్టి అవసరమైనప్పుడే తాజాగా దంచుకుని వాడటం మంచిది. యాలకుల గింజల నుంచి తీసిన నూనెను కూడా కొన్ని రకాల వంటలు, బేకరీ ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. అయితే యాలకుల్లో పచ్చ యాలకులు, నల్ల యాలకులు అని రెండు రకాలు ఉంటాయి. పచ్చ యాలకులు సాధారణంగా తీయటి, సున్నితమైన సువాసన కలిగి ఉంటాయి. వీటిని ఎక్కువగా డెజర్ట్లు, పానీయాలు, తేలికపాటి వంటకాల్లో వాడతారు. నల్ల యాలకులు బలమైన, కాస్త ఘాటైన, మట్టి వాసనతో కూడిన సువాసనను కలిగి ఉంటాయి. ఇవి ఘాటైన వంటకాలకు, ముఖ్యంగా బిర్యానీ, మసాలా కూరలకు బాగా సరిపోతాయి. ఈ తేడా కారణంగానే వాటిని ఉపయోగించే వంటకాలు కూడా మారుతూ ఉంటాయి. భారతదేశంలో యాలకులను ఎక్కువగా టీలో ఫ్లేవర్ కోసం ఉపయోగిస్తారు. పాలు కలిపిన లేదా కలపని టీలో యాలకుల సువాసన అద్భుతంగా ఉంటుంది. దీనినే ఇలాచీ చాయ్ అంటారు. టీ మాత్రమే కాదు, కాఫీలో కూడా యాలకులను వాడతారు. ముఖ్యంగా మధ్యప్రాచ్య దేశాల్లో కాఫీలో యాలకులను ఎక్కువగా వాడతారు. ఈ పద్ధతి చాలా ప్రసిద్ధి చెందింది. ఇవే కాకుండా ఆరోగ్యకరమైన స్మూతీలు, మిల్క్ షేక్లు, లస్సీ, థండాయి వంటి సంప్రదాయ పానీయాలు, కొన్ని రకాల మాక్టైల్స్, కాక్టైల్స్లో కూడా యాలకుల ఫ్లేవర్ను జోడించి కొత్త రుచిని ఆస్వాదించవచ్చు. పాల ఆధారిత పానీయాల్లో యాలకుల పొడిని వాడితే సులభంగా కలిసిపోతుంది. పచ్చ యాలకులు డెజర్ట్లకు ఒక ప్రత్యేకమైన సువాసనను అందిస్తాయి. కుకీలు, కేకులు, పుడ్డింగ్లు, ఐస్ క్రీముల్లో కూడా యాలకులను వాడటం ద్వారా వాటి రుచి రెట్టింపవుతుంది. అనేక భారతీయ సంప్రదాయ స్వీట్లలో యాలకులు కీలకమైన పదార్థంగా ఉంటాయి. భారతీయ వంటగదుల్లో పచ్చ, నల్ల యాలకులను ఇతర మసాలా దినుసులతో కలిపి వాడటం సర్వసాధారణం. బిర్యానీ మసాలాలు, కొన్ని రకాల తాలింపులు, గరం మసాలా వంటి సంప్రదాయ మసాలా మిశ్రమాల్లో యాలకులు ముఖ్య పాత్ర పోషిస్తాయి.